ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
ఈశ్వర పంచీకరణ బోధచే బ్రహ్మణోరవ్యక్తః అవ్యక్తాన్మహతనెడి విధమంతా దశవిధనాదములు దశవిధ ప్రళయములై పరాశక్తి అయి పరమును చూప బ్రహ్మము నిష్ప్రతియోగికమై పరబ్రహ్మమై నిశ్చయముందే. అంతటా నేను మేనులు లేనిదై పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు? దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానంద శరణు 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 శరణు.
గురు కృపచే దర్శన పద్ధతిగా ఈశ్వర పంచీకరణ బోధనెరిగి బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము నుండి మహత్తు అనడి శక్తిపరముగా ఉన్న స్థితి నుండి ఆదిశక్తి యొక్క కదలికగా ఏర్పడిన దశవిధ నాదములు, వాటి నుండి బిందువు అనడి కళ, మరల దశవిధ ప్రళయములుగా చక్రభ్రమణముగా ఏర్పడినట్లు గోచరించు సమస్త సృష్టి యొక్క రహస్యము దేశికేంద్రుని యొక్క సూచనచే ఎరిగి వారి కృపచే పరాశక్తిని దర్శన పద్ధతిగా దర్శించిన వాడై గురుపుత్రుడు క్షరము అక్షరముగా గోచరించిన పురుషోత్తమునిలో లయమాయనని తెలిపి అవి లేనివిగా నిర్ణయమవగా గురువు పరమును చూప చిద్రహితమై నేను మేనులు లేకపోవుటను వారి కృపచే దర్శించిరని తెలుపుచూ మనసన్నా మాయన్నా ఎరుకన్నా ఒకటేరన్నా అనే సత్యాన్ని ఎరిగి లేని ఎరుకన నిలబడిపోగా పరబ్రహ్మ నిర్ణయమాయనని గురుపుత్రుడు తన అనుభవ నిర్ణయమును లేకనే తెలుపుచున్నాడు. సాధనాంశము అనేక న్యాయములతో అంటే భ్రమర కీటక మర్కట కిశోర నీరక్షీర కూడిన ఆధ్యాత్మిక మార్గమున పయనించుట ఉన్నప్పటికీ మార్జాల కిశోర న్యాయమున మాత్రమే దేశికేంద్రుని చేత సచ్చిష్యుడయ్యే అర్హతను పొందవలెను. అప్పుడు మాత్రమే పైన తెలిపిన దర్శన నిర్ణయములు కలుగును అన్నదే ఇక్కడ సాధనాంశముగా గ్రహించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.